తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ వద్ద నాయుడుపేట, పెళ్లకూరు, ఓజిలి మండలాలకు చెందిన అంగన్వాడీ కార్యకర్తలు మానవహారంగా ఏర్పడి రాస్తారోకో నిర్వహించారు. ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి శ్యామల మాట్లాడుతూ గత 40 రోజులుగా అంగన్వాడీలు సమ్మె నిర్వహిస్తుంటే ప్రభుత్వానికి చీమకుట్టినట్లు కూడా లేకపోవడం దుర్మార్గపు చర్య అన్నారు. చర్చలకంటూ పిలుస్తూ అవమానించడం మంచి పద్ధతి కాదన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్లు పాల్గొన్నారు.
సమ్మె 40 రోజుకు చేరింది. ఈ 40 రోజుల నుంచి కూడా మేము 38 రోజులుగా నిరాహార దీక్ష చేశాము. ఈ 40 రోజుల నుంచి మేము శిబిరాల్లో కూర్చుంటున్నాము. అనేక విధాలుగా మేము ఈ ప్రభుత్వాన్ని బతిమలాడుతున్నాము, అడుక్కుంటున్నాము. అయినా కూడాను అసలు వీళ్ళు మనుషులే కాదు, అసలు వీళ్ళు చీమల జాతికి కూడా సంబంధించిన వాళ్ళు కాదని ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం మొండి వైఖరి వీడాలని మేము అంగన్వాడీగా తెలియపరుస్తున్నాము. మేము 40 రోజుల తర్వాత ఉద్యోగంలో తీసేస్తాము, నోటిఫికేషన్ ఇచ్చేస్తామని అధికారుల దగ్గర ఎక్కువ ఒత్తిడి అంగన్వాడీలోని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ భయభ్రాంతుల మెసేజ్లకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి, బీపీలు పెరిగిపోయినాయి, అనేక మంది అంగన్వాడీ వాళ్ళు అస్వస్థతకు గురి అవుతున్నారు. ఈ ప్రభుత్వము అంగన్వాడీ వాళ్ళని చంపేయాలనుందో బతికించాలనుందో అది కూడా మాకు స్పష్టంగా తెలియపరచాలి. ఇట్లాంటి బెదిరింపులకి మేము బెదిరుకోమని, మా సమస్య మిమ్మల్ని 26,000 ఏకంగా చేయమని మేము అడగట్లే, అంతా ఇంత మాకు వేతనం పెంచండి అంటున్నాము. జూలైలో పెంచుతామంటే జూలైలో మీరెవరో మేమెవరు, సరే అది కూడా ఒప్పుకుంటాము. ఎంత పెంచుతారనే నిర్దిష్టంగా మాకింత పెంచుతాం జూలైలో అని చెప్పి జీవో రిలీజ్ చేసి మేము విరమించుకుంటామని కూడా తెలియపరుస్తున్నాము. కానీ దానికి కూడా మీరు స్పందించుకుంటే మేము ఈ సమ్మెని ఇంకా ఉధృతం చేస్తాము. మేము సమ్మె తగ్గేదే లేదు, మీరు మా సమస్య పరిష్కరించేంత వరకు అని మేము తెలియపరుస్తున్నాం.
వెంకటేశ్వర్లు, సిఐటి జిల్లా కమిటీ సభ్యులు. ఇవాళ అంగన్వాడీ కార్మికులు గత 40 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం చలనం లేకుండా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికీ 6 సార్లు చర్చలు జరిగితే ఏమాత్రం ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయకుండా ఈ మంత్రుల బృందం కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల్ని అమలు చేయమంటున్నాం. తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తా అన్నాడు. ఇవన్నీ కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన హామీలే. ఇవన్నీ కూడా మేము అడుగుతున్నది కాదు. అయితే ఈ ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తా ఉంది. అదే సందర్భంలో ఇవాళ అంగన్వాడీ కార్మికుల మీద ఎస్మా ప్రయోగించి అనేక భయాందోళనకు గురి చేసి ఈరోజు సాయంకాలం లోపల మీరు చేరకపోతే విధుల నుంచి డిస్మిస్ చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం భయాందోళనకు గురి చేస్తా ఉంది. ఇవాళ రాష్ట్రంలో 1,20,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు ఉంటే వీళ్ళందరినీ తీసి కొత్త వాళ్ళకి ఇస్తామంటా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ కూడా సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన నువ్వు ఇవాళ అంగన్వాడీ కార్మికుల్ని సమస్యలు పరిష్కారం చేయకుండా వాళ్ళని తొలగించే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో అంగన్వాడీ కార్మికులు ఈ ఎన్నికల్లో గట్టి బుద్ధి చెప్తారు. ఈ రకంగా ఇక్కడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేసి సమ్మెను విరమింప చేసే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలనేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో ఈ ఆందోళన ఇంకా తీవ్ర స్థాయిలో ఆందోళన చేస్తామనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.